నా ఇంటికి వస్తా జెండా ఎగరేస్తా నువ్వు మా ఇంటికి రాలే నేను నీ ఇంటికి వచ్చా నీ ఇంటికి వచ్చా తమ్ము నేను పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోలే మీకు లైవ్ వీడియోస్ చూపించా అప్పుడు ఎవరు లేరు ఇవాళ యాభై మంది తెచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు దమ్ముంటే బయటికి రాస్తానంటు రేపు ఉదయం మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉంటా రేపు అంటాం ఎల్లుండి అంటాం ఇంట్లో తాకోవడం బయటికి రా తేల్చుకున్నారా నీకు దమ్మంటే బయటికి రా నా ఇంటికి వస్తాను రాలేకపోయా నేను ఇంటికి వచ్చా దమ్మంటే బయటికి రా మీరంతా మీడియా మిత్రులంతా మీడియా ఈడొక చీటింగ్ బ్రోకర్ ఈడొక కోవిడ్ ఇటువంటి నేను ఆఫీస్కి వెళ్తే ఇప్పటికే ఆఫీస్ కలుషితమైంది ఈయన నేను కూడా కలవటానికే నాకు ఉంది కలుస్తా గౌరవిస్తా బై ఎలక్షన్ లో సీట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి తొంభై మంది ఎమ్మెల్యే ఇచ్చి దళిత బంధు అదే కాన్ఫిడెన్స్ ఇస్తే ఆడు నన్ను రిజైన్ చేసుకెళ్ళమంటూ వీడికే మక్కుంది సంవత్సరం పని పనిచేయలే ఎమ్మెల్సీ ఇస్తే బ్రోకర్ గారు దేని కదా దానికి పనికొస్తాడని చెప్పి కేసీఆర్ గారు ఎమ్మెల్సీ ఇస్తే కనీసం గవర్నర్ గారు కూడా తిరస్కరించినటువంటి సందర్భం మీకు తెలుసు